హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే సండే కదండి, మనకి మచిలీపట్నంలో బీచ్ ఫెస్టివల్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. అయితే మనకి 6, 7, 8 అండి. ఈ రోజు ఆదివారం కాబట్టి 8వ తారీఖు లాస్ట్ రోజు. ఇంకా మేమైతే మా ఫ్యామిలీస్ అందరితో అయితే మేము వెళ్తున్నాం. నేను, మా బావాళ్ళు, అలాగే మా తమ్ముడోళ్ళు, అలాగే మా తమ్ముడోళ్ళు అందరం ఇక అయితే బయలుదేరుతామండి. ఒక 5 బళ్ళ మీద అయితే వెళ్తున్నాం ఫ్యామిలీస్. ఇక అయితే ఈరోజు అయితే మరి చాలా బాగుంటుంది అంటండి, వాళ్ళ లాస్ట్ రోజు కాబట్టి సాయంత్రం అయితే ఇంకా బాగుంటుంది. మనకి మార్నింగ్ ఎందుకు వెళ్తున్నాం అంటే ఇప్పుడు మరి నిన్నైతే ఎండ బాగా ఉంది, మరి ఈరోజు కొంచెం చల్లగా ఉంది. మరి ఈ చల్లదనానికి మనం అక్కడికి వెళ్ళిపోయి చేరిపోయాం అనుకుంటే శుభ్రంగా అన్ని చూసుకొని మనం ఫోటోలు కానీ ఏదైనా దిగడానికి, అలాగే నైట్ కూడా ఎన్ని కవర్ చేసుకుని రావడానికి కూడా బాగుంటది. మాక్సిమం నైట్ ఉండి చూడడానికి ఉంటాము, లేదు అనుకుంటే జనం బాగా ఎక్కువైతే కనుక ఇంకా మేము వచ్చేస్తామండి. మీలో ఎవరైనా వెళ్ళుంటే కామెంట్ చేయండి. మరి ఇలాంటి ఫెస్టివల్స్ ఎప్పుడు రావు, ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్ళీ పెట్టారు మనకి ఇక్కడ. అలాగే ఇప్పుడు ఇదిగోండి అందరం ఇంకా అందరం పెట్రోల్ కొట్టించుకున్నాం మేము ఇక్కడ అందరం. ఇది మనకు వచ్చేసరికి చికిత్స హాస్పిటల్ రోడ్డు, అంటే మనకి రామవరప్పాడు వెళ్ళిపోద్ది ఇటు వెళ్ళేసరికి. ఇక రామవరప్పాడు నుంచి మేము ఇక కొత్త ఆటో నగరు, ఇక తాడేపల్లి, పోరంకి, పెనమలూరు, ఇంక వీటి ఈ ఊరి మీద హైవే ఎక్కేస్తాం. ఇక హైవే ఎక్కేస్తే మనకి త్వరగా వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి మా వాళ్ళందరూ ఇంక అందరూ రెడీ అయ్యి ఇంక అందరూ ఫోటోలు అయితే దిగుతున్నారు అందరూ. హాయ్ చెప్పు. ఇదిగోండి మా మేనకోళ్ళు, చిన్న మేనకోళ్ళు మాట్లాడు.
Hi guys.
యాడికి వెళ్తున్నావు?
Beach.
ఏం beach?
Bandar.
Bandar beach.
We go to
అందరూ హాయ్ అని చెప్పండి.
Hi.
ఎక్కడికి వెళ్తున్నాం మనం?
Machilipatnam.
Machilipatnam. నుంచోండి, నుంచోండి, అందరు నుంచోండి. బళ్ళు పెట్టని చెప్తే ముందు లైన్ గా బళ్ళు పెడతాను. ఇక ఈ రోజు అయితే ఇంకా పిల్లలకు కూడా మనకి పిల్లల సెలవులు కూడా అయిపోతున్నాయి అండి. ఇక ఈ రోజు వీళ్ళకి ఓ ట్రిప్ వేసేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక మళ్ళీ 12 నుంచి మనకి పిల్లలకి స్కూళ్ళు కూడా తీస్తారనమాట. ఏ రండి రండి రండి. ఇక అయితే మన వాళ్ళందరూ అయితే బయలుదేరుతున్నాం అండి. అందరూ పెట్రోల్ కొట్టించుకొని ఇంకా మన బంకులో ఇక రెడీ అయిపోయి అనమాట. ఇంకా బండి అయితే మనకి డైరెక్ట్ గా మచిలీపట్నం వెళ్ళిపోయేది. ఇంక మనం ఇటు అదే కొత్త ఆటోనగర్ నుంచి పోరంకి, పెనమలూరు ఇంకా అటు వెళ్ళిపోవడమే. హైవే ఎక్కేద్దాం. హైవే ఎక్కేద్దాం.
అటు నుంచి వాళ్ళే త్వరగా వెళ్ళాలి.
పదండి పదండి, అందరూ పదండి.
తీసానులే, ఆన్ చేశా.
ఇక అయితే మనం కండ్రిగ నుంచి బయలుదేరి మనం ఇక్కడ టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చామండి. అంటే మనకి ఇక్కడ కంకిపాడు దాటిన తర్వాత మన టోల్ గేట్ ఉంటుంది. ఈ టోల్ గేట్ దగ్గర అయితే మనం కరెక్ట్గా ఉన్నాము. అంటే మొత్తం మన 4 బళ్ళు వచ్చేసినాయి, ఇంకో బండి రావాలి, ఇంకో బండి కోసం చూస్తున్నాము అందరూ. అదేమో యాక్ట్ బై యాక్సిస్ అనమాట. ఇప్పుడు వచ్చి మన బళ్ళు వచ్చేసరికి 220 2, ఒక రాయల్ ఎన్ఫీల్డ్, నాదేమో యూనికాన్ అండి నా బండి వచ్చేసరికి. ఇక ఈ బండిని కొట్టింది ఇంకేదో ఉండదు, ఫ్యామిలీ బండి ఇది మనది. నుంచోండి. అయితే ఇంకా మన వాళ్ళు ఇంకొకరు రావాలి, మా బామ్మర్ది ఫ్యామిలీ వాళ్ళైతే వాళ్ళు ఆ బండి మీద అయితే వస్తున్నారు. ఇక ఈరోజు అయితే ఇక క్రికెట్ మ్యాచ్ లేదు, ఏమీ లేదు. ఇక ఫ్యామిలీతో అయితే ఫుల్ ఎంజాయ్ అనమాట. ఇక అయితే మనం బందర్లోకి ఎంటర్ అయిపోయామండి. ఇక దగ్గర దగ్గర మనం చాలా దగ్గరలోనే ఉన్నాం, ఇంకా 5 కిలోమీటర్లు అంట లోపలికి. మన మచిలీపట్నం దాటి లోపలికి వచ్చేసాం, ఇంకా చాలా దూరం. ఇక మన వాళ్ళు ఇక్కడ ఇంకా మన వాళ్ళు ఇదిగోండి డ్రింకులు తాగుతున్నారు. అలాగే వీళ్ళకి కూడా కళ్ళజోళ్ళు కావాలంటే పిల్లలకి తీసుకుంటున్నారు మన వాళ్ళు. ఇంకా మేమైతే పిల్లలకి ఇంటికాడ నుంచే కళ్ళజోళ్ళు అయితే తెచ్చేసాము. ఎప్పుడో మా చిన్నప్పుడు అనౌన్స్మెంట్లు జరిగినాయి. ఇదైతే మేమైతే ఎంటర్ అయిపోయామండి స్టార్టింగ్ నుంచి. ఇక లోపలికైతే మనం బీచ్ లోపలికి అయితే వెళ్తున్నాము. కానీ చాలా చాలా మంది జనం కూడా ఉన్నారండి బాగా. హెలికాప్టర్ కూడా పెట్టారు మన హెలికాప్టర్. ఇక్కడేమో పార్కింగ్ వచ్చేసరికి, బైక్ పార్కింగ్ వచ్చేసరికి ఇటు పక్క పెట్టారండి, ఇటు సైడ్ పెట్టారు బైక్ పార్కింగ్ వచ్చేసరికి. అలాగే మనకి కార్లు బస్సులు ఇవన్నీ అయితే ఇటు పక్క పెట్టారు.
ఇక అయితే మనకి పార్కింగ్ అయితే అక్కడ లోపల పెట్టారండి. కానీ మేమేం చేసామంటే ఈ సందులో ఒక చోట అయితే పెట్టాము చెట్టు కింద, మనకి ఇబ్బంది లేకుండా అయితే ఇక్కడ పెట్టేసుకున్నాం మనం బళ్ళు. ఇక అయితే లోపలికి వెళ్ళాలి ఇప్పుడు మనం. లోపలికి ఒక హాఫ్ కిలోమీటర్ నడవాలి మనం. ఇప్పుడైతే మేము లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. మా తమ్ముడు కూడా బండి ఒక చోట పెట్టుకుంటున్నాడు నీళ్ళలో. ఏం సురేష్ ఏడి? ఎందుకు ఇక్కడ పెట్టేసుకోవచ్చు కదా, నీడ ఉంది చెప్తే అలా. హెల్మెట్ అక్కడ పెట్టి తగిలి తీయాల్సింది. లోపలికి వచ్చేసరికి మనకి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ లోపల ఇది. ఏ పట్టుకోండి పట్టుకో. ఇంకా ఇక్కడ చాలా మంది మన వాళ్ళు అందరూ ఫొటోస్ దిగడానికి ఇవన్నీ చేసుకుంటున్నారు. పదండి పదండి లోపలికి వెళ్దాం. లేరు మన వాళ్ళు లేరు. ఏ వచ్చారు అందరూ. కానీ అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగుందండి, బాగా చేశారు మన వాళ్ళు. వీటికి లైటింగ్స్ ఇవన్నీ మన వాళ్ళు అరేంజ్మెంట్ చేస్తున్నారు సాయంత్రానికి. ఇక్కడైతే ఇక్కడ ఎంట్రన్స్ వచ్చేసరికి మనకి అమరావతి బుద్ధుడి బొమ్మ అయితే ఇక్కడ పెట్టారు బొమ్మ. వస్తున్నారా? ఇప్పుడైతే మనం హెలికాప్టర్ ఉన్న చోటుకైతే వెళ్తున్నానండి. అక్కడ ఏంటి ఎంత అమౌంట్ అని కనుక్కోవడానికి అయితే వెళ్తున్నాము. ఒకసారి చూద్దాము. ఆల్రెడీ ఒక రౌండ్ వేసింది, ఇప్పుడే కింద దిగింది. ఇప్పుడు వెళ్ళి ఒకసారి చూసి, అలాగే మా వాళ్ళని టెంట్లో పెట్టాం అక్కడ, ఇంకా వాళ్ళని అక్కడ కూర్చోమని చెప్పాం. ఇది చూసిన తర్వాత ఇక బయట అయితే కొద్దిగా బిర్యానీలు అవన్నీ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి కొద్దిగా బిర్యానీ ప్యాకెట్లు పార్సిల్ తెచ్చేసుకొని ఈ పిల్లలందరికీ ఇక భోజనాలు చేసిన తర్వాత ఒక 3-4 బీచ్లోకి వెళ్తామండి. ఇప్పుడైతే కొద్దిగా ఎండ కొద్దిగా ఎక్కువగా ఉంది. కొద్దిగా మేము పొద్దున బయలుదేరినప్పుడు కొద్దిగా చల్లగా ఉంది, ఇక్కడికి వచ్చేసరికి కొద్దిగా ఎండ ఉంది. ఇది వచ్చేసరికి హెలికాప్టర్ సంబంధించింది అనమాట. అంటే ఎక్కడే అనుకుంటా ఈ టెంట్లో వచ్చేసరికి. అది వచ్చేసరికి ప్లేస్ అదిగోండి అక్కడ ఉంది. ఇక అయితే మనం హెలికాప్టర్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇప్పుడైతే మన వాళ్ళు ఎక్కే వాళ్ళు ఎక్కుతారు. దానికి అమౌంట్ అయితే 4000 అంటున్నారు, 4000 చిల్లర అంటున్నారు. ఇక్కడ ఈ ఎంక్వైరీ చేసుకోవాలంటే మనం అక్కడ ఎదురైతే ఇక్కడ టెంట్లో అయితే ఉన్నారు. అక్కడైతే ఎంక్వైరీ చేసుకొని మనం హెలికాప్టర్కి ఎంత అమౌంట్ కట్టుకొని అప్పుడు మనం హెలికాప్టర్ ఇక అయితే ఆల్రెడీ కొంతమంది టికెట్లు తీసుకొని లోపలికి వెళ్ళారండి, ఎక్కారు హెలికాప్టర్. మీ అందరూ చూపించారని నేను ఇప్పుడు దాకా చాలాసేపు నుంచున్నాను. నేను దగ్గర దగ్గర అరగంట నుంచున్నాను అనమాట. ఇదిగోండి మన వాళ్ళు ఎక్కారు, ఆల్రెడీ ఎక్కారు దాని లోపలికి. నేను ఇంత దగ్గరగా ఉండి చూసింది నేను నా లైఫ్లో ఫస్ట్ టైం అండి ఇది. ఇదిగోండి రన్నింగ్ అవుతుంది. అసలు ఆ అనుభూతే వేరండి దగ్గర నుంచి చూడడం. ఇప్పుడైతే ఈ దుమ్ము చూడండి ఎలా లేచిద్దో ఒక 5 నిమిషాల్లో. బా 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 సౌండ్ చూడండి ఎలా వస్తుందో, మామూలుగా రావట్లేదు సౌండ్. అసలు మామూలుగా లేదండి ఈ అనుభూతి అయితే. నేను ఇంకా దగ్గరుండి అనుభూతి అయితే పొందాం మనం. నేనైతే ఫస్ట్ టైం అండి మరి ఇలా ఇంత దగ్గరగా ఉండి చూడడం అనేది ఫస్ట్ టైం అనమాట నేను. ఇప్పుడైతే మన వాళ్ళందరూ అక్కడ టెంట్లు అయితే ఉన్నారు. వెళ్ళిపోయి గబుక్కున ఇంకా భోజనం చేసి కాసేపు ఉన్నాక ఇక బీచ్లోకి అయితే మనం 3:30 4ంటికి అయితే వెళ్తాము కొద్ది చల్లబడినాక. ఇక మనకైతే హెలికాప్టర్ ల్యాండింగ్ అయితే అయిపోతుందండి. కరెక్ట్గా 2 రౌండ్లు వేసారండి. దుమ్ము అయితే ఎరగ లేపేసిందండి చూడండి అక్కడ దుమ్ము. అక్కడ ఉన్న జనం అంతా అయితే చల్లా చెదిరైపోయారు దెబ్బకి.